స్వయంభూగా వెలిసిన నల్లమారమ్మ తల్లి దేవాలయ అభివృద్ధి విషయంలో ఎవరూ ఆటంకాలు కల్పించినా ఆగేది లేదని, ఇది మా గుడి మాకు కావాలని బీఆర్టీ కాలనీ వాసులు నల్లమారమ్మ తల్లి ప్రాంగణంలో పెద్ద సంఖ్యలో ధర్నాకు దిగారు. అనకాపల్లి మండలం పిసినికాడ పంచాయతీ బీఆర్టీ కాలనీలో శ్రీ నల్లమారమ్మ తల్లి ఆలయ అభివృద్ధికి ఈ కాలనీ వాసే ఆటంకాలు కనిపిస్తున్నారని, వివిధ రీతుల్లో ప్రభుత్వ అధికారులను కలిసి ఈ గుడి అభివృద్ధి జరగకుండా అనేక ప్రయత్నాలు చేస్తున్నాడని, అవి సాగవని కాలనీ వాసులు ముక్త కంఠంతో మీడియా ముందు తమ ఆవేదనను తెలిపారు. ఈ సందర్భంగా మాజీ ఎంపీటీసీ ఎల్లపు వెంకట్రావు, బండి రాధిక, దొడ్డి నాగమణి తదితరులు మాట్లాడుతూ అనకాపల్లి మండలం పిసినికాడ పంచాయతీ బీఆర్టీ కాలనీలో పంతొమ్మిది వందల తొంభై నాలుగవ సంవత్సరంలో స్వయంభూగా శ్రీ శ్రీ నల్లమారమ్మ తల్లి వెలిసిందన్నారు. అలాంటిది ఇప్పుడు ముప్పై నాలుగేళ్ల తర్వాత అవకాశవాదంతో తప్పుడు సంతకాలు సేకరించి రకరకాల కుయుక్తులతో గుడి ఆపాలని చూస్తున్నారన్నారు. ఆక్రమిత స్థలం మీదని చూపితే ముందు దీన్ని ఆనుకుని ఎన్ని స్థలాలు ఉన్నాయో సంబంధిత అధికారులు ముందు తేల్చాలన్నారు. అమ్మగుడి కావాలని ఎన్ని కేసులు పెట్టుకున్నా జంకేది లేదని, అప్పుడు మాత్రమే ఈ గుడి జోలికి రావాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జై జై నల్లమారమ్మ. అందరికీ కూడా మరి ప్రతి ఒక్కరు కూడా మేము ముప్పై నాలుగు సంవత్సరాలు అయింది మేము కాలనీలో కూడా. ఆ తల్లి కూడా ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి కూడా తల్లి కొలువై ఉన్నదండి ఇక్కడ. కానీ తల్లి అందరూ మాకు అందరికీ కావాలా, తల్లి కావాలని మేము కోరుకుంటున్నాం. ఆ తల్లిని కొలుసుకుంటున్నాం కూడాను. ప్రతి ఒక్కరికి కూడా ఆ తల్లిని ఒక కన్న తల్లిలా మేము ప్రార్థించుకొని కన్న తల్లిలా మేము చూసుకుంటూ వస్తున్నాము. మరి ఒక అతను మరి అది ఆరంభంలో ఉన్న స్థలమే, అతని స్థలం కూడా కాదు. మరి కాదన్నా సరే మరి గుడి కట్టడానికి మరి కాలనీలో ప్రజలందరూ మూడు వేల జనాలకి ఇంకా ఎక్కువ ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా మాకు గుడి కావాలి, అమ్మవారు కావాలని ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. ఆ ఒక్కడు అతను తప్ప మరి ఎందుకు అతను ఎలా చేస్తారో తెలదు, మూర్ఖత్వంగా పోతున్నారు అతను. మరి మరి మాకు ఏదైనా ఒక శ్రీరామ్ చేద్దామని ఏ తీర్థం ఏదైనా సరే ఒక బుక్ తిప్పుతారండి, అలాగే సంతకాలు చేస్తారు. ఆ మట్టుకే అతను కూడా వచ్చి గుడి కడతారేమో చేస్తారేమో, ఒక మంచి పని చెయ్యడానికి ఒక బుక్ తిప్పుతున్నారేమో, ఒక సంతకాలు పెట్టమంటున్నారన్న సంగతోటి చాలా మంది సంతకాలు పెట్టడం జరిగిందండి. అది అనుష్క తీసుకుని అతను ఇక గుడి వద్దు అంటున్నారు, మాకు గుడి వద్దు, గుట్టడం ఇబ్బంది లేదు, మాకు గుడి కట్టడానికి ఎటువంటి మాకు ఇష్టం లేదు అని వాళ్ళ సంతకాలు మూడు వందల యాభై మంది ఉన్నారు, వాళ్ళందరూ నా వెనకాతలు ఉన్నారు, వీళ్ళందరినీ కూడా పోలీసులు దగ్గర తీసుకెళ్తారు, వాళ్ళే వాళ్ళు న్యాయం చెప్తారు, వాళ్ళే వాళ్ళు చెప్తారు, సాక్ష్యం చెప్తారు అన్నట్టుగా అతను బెదిరింపులు వస్తున్నాయి. బెదిరించడానికి ఇప్పుడు కనీసం కాలనీలోని ముప్పై నాలుగు సంవత్సరాలు ఉన్న గుడి ఇప్పుడు ఇప్పుడే కడతారు.
అది అనకాపల్లి జిల్లా అనకాపల్లి మండలం ఇసినగాడ పంచాయతీ బిఆర్టీ నగర్ అండి. మరి ఇక్కడ ఇక్కడ నల్లమారమ్మ వెలిసి మాకు దాదాపుగా ముప్పై నాలుగు సంవత్సరాలు అయిందండి. ఈ ముప్పై నాలుగు సంవత్సరాలు బట్టి ప్రతి గడప గడప నుంచి కూడా మీ పసుపు కుంకాలు ప్రతి నెల ఫిబ్రవరిలో జరిగే పండగ అమ్మవారి పసుపు కుంకాలు, సారి ఊరేగింపులు అన్ని చేస్తున్నామండి. మరి ఒక ఐదు సంవత్సరాల నుంచి గుడి నిర్మాణం అనేది చేయడం జరుగుతుంది. ఆ గుడి నిర్మాణంలో ఒక వ్యక్తి అంటే అందరూ కూడా మేము అనమండి, ఒక వ్యక్తి మేము గుడిని కడతామని ఒకసారి, గుడిని కట్టమని ఒకసారి, డబ్బు ఇస్తామని ఒకసారి, మీరు కట్టడానికి వీల్లేదని ఒకసారి, ప్రతిసారి మాకు ఇబ్బంది పడుతున్నారండి. కానీ ఆ తల్లి ఆశీస్సులతో ఈసారి అమ్మవారు నేను ఇక్కడ వెలుస్తానని మొన్న మార్గశిర లక్షవారం మొదటి వారం నాడు అమ్మవారిని ఇక్కడ ప్రతిష్ఠ చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఆ వ్యక్తి మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతూ, మా గ్రామస్తులు చాలా ఇబ్బంది పెడుతూ, పనికిరానిటువంటి సంబంధం లేని వాటి కేసులు అన్ని పెట్టి అధికారుల మీద, మా గ్రామస్తుల మీద, మా పెద్దల మీద, మా ఎంపీటీసీ గారు అందరి మీద కూడా కంప్లైంట్లు పెట్టడం. ఆ కంప్లైంట్లకి ఏమో ఎవరైనా వచ్చి చూసి ఇక్కడ న్యాయంగానే ఉందని వెళ్ళిపోతే మీరు న్యాయంగా ఉందంటున్నారని వాళ్ళ మీద కంప్లైంట్లు పెట్టి, వాళ్ళు వచ్చారని ఇంకోళ్ళ మీద కంప్లైంట్లు ఇచ్చి, వాళ్ళ గ్రామం నుంచి మండలం, మండలం జిల్లా స్థాయి వాళ్ళ ఎక్కడెక్కడికో.
మేము ఎనభై తొమ్మిది నుంచి ఇక్కడ నివసించడం జరిగిందండి. అమ్మవారు తొంభై రెండులో ఇక్కడ వెలసడం జరిగింది. ఆవిడ నేను ఇక్కడ ఉన్నాను అలాగని చెప్పేసి ఇప్పుడులాగే సూచనలు ఇచ్చి, ఇప్పుడు పాము రూపంలో అమ్మవారు వచ్చారండి పైకి, ఆవిడలాగే రూపం కల్పించి ఆవిడ ఇక్కడ ఉండడం జరిగిందండి. ఎదరగుంటాను వంశీకృష్ణ స్టోన్ కేసర్ వాళ్ళు, ఆ డ్రైవర్ వచ్చి చెప్పేవాడు, సార్ మీరు మీ ఊర్లో అమ్మవారు ఉన్నారండి, మేము తెల్లవారుజాము నాలుగు గంటలకు వెళ్ళేటప్పుడు పాము రూపంలో కిందకి దిగుతున్నారు, ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయండి అని వారు చెప్పడం జరిగింది. ఆ సూచనలు మాకు కూడా వర్తించి చాలా వరకు ఈ తాలూకా మహిమలు చూస్తూ మరి ఇక్కడ ఉన్నటువంటి మేమందరం కూడా ఆ తల్లి అక్కడ చేర చూస్తే ఆవిడ కొలువు తీరున్నారు. ఆ కొలువు తీరున్న తల్లిని ఎల్లవేళలా పూజిస్తూ మరి ఆనాటి నుంచి మరి తొంభై నాలుగులో మేము ఈ అమ్మవారి తాలూకా గుడి నిర్మాణం స్టార్ట్ చేయడం జరిగిందండి. ఆనాటి నుంచి ఈనాటి వరకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా మరి మేము కార్యక్రమాలు చేసుకుంటూ అనకాపల్లి గవరపాలెం సెకండ్ గవరపాలెం లాగా పండగలు చేస్తున్నామండి. అది మీ అందరికీ కూడా తెలుసు. మరి పోలీసు వారు కూడా మాకు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తూ మరి వారి తాలూకా రెవెన్యూ వాళ్ళు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇంతవరకు తీసుకొచ్చారు. కానీ మరి ఈ వేళ ఏం జరిగిందో మాకు అసలు అర్థం అవటం లేదు. ఇది ఆర్ఎంబీలో ఉందాలని అంటున్నారు, మరి ఆ నోటీసులు ఎలాగిస్తున్నారో తెలియట్లేదు.
దయచేసి మీ అందరూ కూడా సహాయ సహకారాలు అందించి ఆ తల్లిని అక్కడ ఉంచండి. మా ఊరిని బాగుపరిచేటట్టు మీరందరూ కూడా సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరుతున్నామండి.